ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నీతో ఎలా అయినా మాట్లాడాలి తల్లి. నీ కష్టాలు ఎలా చెప్పుకోవాలి అని అనుకుంటున్నావా? అయితే ఒక్కసారి ఇది విను, నీ కష్టాలన్నీ కడతేరే ఒక మంచి మార్గాన్ని చూపుతాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకురాబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నీతో ఎలా అయినా మాట్లాడాల్సిందేనమ్మా. నేను ఈ రాత్రి నీకు ఒక విషయం చెప్పి అద్భుతం జరిపించడానికి వచ్చాను. నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్న కష్టాలకు, సమస్యలకు ఒక ముగింపు వచ్చింది బిడ్డ. కానీ నువ్వు ఇంకా కూడా నా మాటలు వింటూ కూడా సందేహంలోనే ఉన్నావు కదా. వాటికి అసలు ఎలా ముగింపు వచ్చింది తండ్రి? ఇప్పటి వరకు నన్ను చుట్టేసిన సమస్యల నుంచి నన్ను ఎలా బయటపడేయబోతున్నారు అని అడుగుతున్నావా? ఇక నీకైన జీవితం, మంచి జీవితం నీకు దక్కబోతుందమ్మా. నువ్వు అందమైన ఆనందకరమైన జీవితాన్ని సంతోషంగా జీవించబోతున్నావు. అవును తల్లి, నీ కష్టాలకు సమస్యలకు ఇదే ఆఖరి రాత్రి. ఇదేం చిన్న విషయం కాదమ్మా, కొట్టిపారేకు. నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీకు చేసిన అవమానాలు, వాటన్నిటినీ తట్టుకొని నా మీద పూర్తి నమ్మకంతో ఓపికగా ఉన్నావు కదా. అందుకే చెప్తున్నాను విను, నీ నమ్మకమే చివరికి గెలిచింది తల్లి. నేను చెప్పే నా మాటలు, సందేశాలు విని నా మీద నమ్మకంతోనే ఉన్నావు కదా. నా బాబా ఎప్పుడు నా కోరికను తీరుస్తారు, నా పనులు చేస్తారు అని నమ్మావు. శ్రద్ధ సబూరితో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా, గర్వంగా ఉంది తల్లి. నేను నీ కోరికలన్నీ కూడా వింటూనే ఉన్నానమ్మా. అతి త్వరలోనే అవన్నిటినీ కూడా తీర్చేస్తాను. చెప్పాలి అంటే నువ్వు ఊహించని విధంగా అన్ని పనులు జరిపిస్తాను. అవును తల్లి, నీకు ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడకుండా నిదానంగా ఒక్కసారి ఆలోచించి ఆ సమస్య నుంచి నువ్వు ఖచ్చితంగా బయటపడగలవు. ఇలా నువ్వు ఎప్పుడైతే ఆలోచించకుండా అడుగును వేస్తావో ఆ క్షణం నువ్వు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా సరే, ఏం చేయాలి అనుకున్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించు. ఖచ్చితంగా నీకు సమాధానం అనేది దొరుకుతుంది. ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్ళు తల్లి. ధైర్యంగా ఉన్న నా బిడ్డను చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నీకు ఏం జరిగినా, అది మంచైనా చెడైనా సరే, నా బాబా నా మంచి కోసమే చేస్తారు అని నమ్ము. భారమంతా నాపై వేయి తల్లి, నిన్ను నేను మంచిగా చూసుకుంటాను.
నువ్వు నా ముద్దు బిడ్డవమ్మా. నీ కోరిక ఏదైనా సరే తప్పనిసరిగా నేను తీరుస్తాను, తప్పకుండా తీరుస్తాను. నన్ను నమ్మిన వాళ్ళ చెయ్యి నేను అస్సలు వదిలిపెట్టనమ్మా. నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నేను కూడా ఉంటాను. ఇంకొక రహస్యం చెబుతాను విను తల్లి. అసూయ, కోపం, ద్వేషం ఇవన్నీ కూడా నువ్వు దూరం పెట్టు. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులను చూసి అసూయ పడకమ్మా. ఇతరులలో బాగుండాలి అని కోరుకో. ఇతరుల జీవితం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే కోరుకుంటావో ఆ క్షణం నుంచి నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నీకు నీ సాయిని నేను సాయం చేస్తూ ఉంటాను కదా. అలానే బిడ్డ, కోపాన్ని మాత్రం నీ దగ్గరికి అస్సలు రానివ్వకమ్మా. ఎందుకంటే కోపం అనేది నీకు చీకటిని తెచ్చిపెడుతుంది. అలాంటి చీకటిని నీ దగ్గరికి రానిచ్చావు అంటే నువ్వే కదా కష్టాలు పడాల్సి వస్తుంది. ఒకవేళ నీ జీవితంలో కోపమే ఉంటే నీ జీవితం అంతా అంధకారం అయిపోతుంది అని గుర్తుపెట్టుకో. కోపం వలన అందరూ కూడా నీకు శత్రువులైపోయి దూరం అయిపోతారు. ఆ కోపంలో ఉన్న నువ్వు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. ఎలా మాట్లాడతావో నీకే అర్థం కాదు. ఆ కోపమే నీకు బద్ద శత్రువు అవుతుంది. జాగ్రత్త. అంత శక్తివంతమైన ఈ కోపాన్ని నువ్వు అస్సలు నీ దగ్గరికి రానివ్వకు. అదుపు చేసుకో. ఎప్పుడైనా సరే నీకు కోపం వస్తే నా నామాన్ని పఠించు. అప్పుడు నీ కోపం వెంటనే పారిపోతుంది. ఇక సంతోషంగా ఉండు తల్లి. ఇప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే జరగాలని ఆశపడుతున్నావో అది ఖచ్చితంగా జరగబోతుంది. నేను నీకు జరిపించి తీరుతాను. అవును తల్లి, నమ్మకంతో ఉండు. నేను నీతో పాటే నీ వెంటే నడుస్తాను. ఇప్పటి వరకు జరగనివన్నీ కూడా అన్నీ జరిపిస్తాను. ఏది కూడా పట్టించుకోకు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు పడ్డ కష్టాలన్నీ మైమరిపించేలా నీకు ఒక అద్భుతాన్ని జరిపిస్తాను. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు బాబా, ఇది కదా నేను అడిగింది అంటావు. నన్ను పిలిచిన ప్రతి చోట నేనుంటాను అని గుర్తుపెట్టుకోమ్మా. ఇక నీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే అన్నీ వదిలేసి నా తండ్రి నాకు తోడుగా ఉన్నారు, అంతా మంచే చేస్తారు అని ధైర్యంగా ఉండు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ Saimaatalu అర్థమయ్యాయి కదా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ బాబా ఏం చేసినా ఏం మాట్లాడినా అంతా నీకోసమే అని గుర్తుపెట్టుకో. ఇక హాయిగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.